పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయచేసి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. అనేక ఆత్మలు రక్షించే విధంగా మన వంతుగా మనం దేవుని సేవలో పాల్గొందాము. ఆయన సేవలో పాల్గొనటం చాలా ధన్యత అండి మనకి. ఆయన సువార్తను ప్రకటించటం, ఆయన మార్గంలోకి అనేకుల్ని నడిపించే విధంగా మన వంతుగా బాధ్యత కలిగి ఉండటం చాలా గొప్ప ధన్యత మనకి. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న పాట అండి, రెండు వందల తొంభై మూడో కొత్త పాట ఇది. ఈ పాట నాకు పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఇచ్చాడంటే, నాకు అనేక నేను అనేక సమస్యల్లో ఉన్నప్పుడు దేవుడు నాకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆయన తెంచుకుంటూ వచ్చాడండి. ఆ రోజు నాకు ఆరాధనలో ఉన్నప్పుడు, ఆయన ఆయనతో ప్రార్థనలో ఉన్నప్పుడు ఈ పాట ఇచ్చాడు దేవుడు. ఎట్లా ఇచ్చాడంటే, దేవుడు నాకు ఇన్ని చేశాడు, నేను దేవునికి ఏమైనా చేయాలి అని ఆలోచన రాగానే అప్పుడు వచ్చింది ఈ పాట. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలనయ్యా నీ ప్రేమకు నీ కరుణకు, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలనయ్యా నీ ప్రేమకు నీ కరుణకు, కలువరి సిలువలో ప్రాణమే పెట్టిన నీ ప్రేమకు నీ కరుణకు, నీ ప్రేమకు నీ కరుణకు, బల్లెపు పోట్లని భరించినావు మా పాపములకు మా శాపములకు, మా పాపములకు మా శాపములకు, బల్లెపు పోట్లని భరించినావు మా పాపములకు మా శాపములకు, మా పాపములకు మా శాపములకు, పాపమే ఎరుగని పరిశుద్ధ దేవుడ, పాపమే ఎరుగని పరిశుద్ధ దేవుడ, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలనయ్యా నీ ప్రేమకు నీ కరుణకు, నీ ప్రేమకు నీ కరుణకు. మనము ఆయన రుణాన్ని తీర్చుకోలేమండి, ఎందుకంటే మన కోసం చాలా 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 చేశాడు ఆయన. కాబట్టి మన వంతుగా దేవుని సేవలో పాల్గొందాం, దేవుని సువార్తలో పాల్గొందాం, దేవుని పరిచర్యలో పాల్గొందాం. అనేక ఆత్మలను రక్షిస్తే చాలా సంతోషిస్తాడండి దేవుడు. కాబట్టి అందరం దయించి దేవుని సువార్తలో పాల్గొందాం. ప్రైజ్ లార్డ్. ఆమేన్.